Welcome to Sirisha kitchen. బెల్లం పాకం పట్టే పని లేకుండా, బియ్యం నానబెట్టే పని లేకుండా అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పొడి బియ్య పిండి, అదే కప్పు గోధుమ పిండి వేసుకొని రెండింటిని బాగా కలుపుకోవాలి. అందరికీ పాకం బట్టి అరిసెలు చేయటం కుదరని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ పిండిని జల్లించి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే మీరు పిండి తీసుకున్నారో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లము, ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కరిగించుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు 2 కప్పులు బెల్లము 1 కప్పు వాటర్తో చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. మనకి బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా కరిగిన తర్వాత స్టవ్ కట్టేసుకొని ఒక స్ట్రైనర్ పెట్టుకొని మనం బెల్లం సిరప్ని వడగట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో బెల్లం సిరప్ యాడ్ చేసుకొని జస్ట్ వేడెక్కిన తర్వాత స్టవ్ కట్టేసుకొని ముందుగా కలుపుకున్న పిండిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ అందులో కలుపుకోవాలి. స్టవ్ కట్టేసుకున్న తర్వాతే పిండి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం కలుపుకున్న తర్వాత అందులో నువ్వులు యాడ్ చేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కొంతసేపు పక్కన పెట్టుకోవాలి. పిండి చల్లారిన తర్వాత చేతికి నూనె అప్లై చేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని మనం చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని అరిసెలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని కవర్కి ముందుగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని అరిసెల్లాగా మనము ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా మనం అన్నీ ప్రెస్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ఆయిల్లో అరిసెల్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం కాల్చుకొని తీసుకుంటే మనకి ఇవి రెడీ అవుతాయి. మరీ ఎక్కువగా వేగనివ్వకండి, క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కాల్చుకున్న వాటిని తీసుకుంటే మనకి పాకం పట్టే పని లేకుండా అరిసెలు రెడీ అయిపోతాయి. ఇవి మనకి అరిసెలు అంతా స్మూత్గా ఉండవు, కొంచెం క్రిస్పీగా ఉంటాయి.